ఏ హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పోసుబాబు ఫ్రమ్ స్విట్జర్లాండ్. ఇవాళ వచ్చేసి రూమ్ వెతకడానికి వచ్చామండి. ఇక్కడ రూమ్ అయితే ఎక్కడ దొరికేలా కనబట్టలేదు. సో ఇక్కడ రూమ్ దొరకాలన్నా కానీ మనకు చాలా టఫ్ సిచ్యువేషన్లా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం ఓనర్ అపాయింట్మెంట్ తీసుకుని తప్ప మనం రూమ్ వెతకలేం. మా వాళ్ళైతే వెతికే పనిలో ఉన్నారు. సో ఒక తెలుగు అమ్మాయి దొరికింది మాకైతే. సో ఆ అమ్మాయి రూమ్ చూపిస్తానంటే, వాళ్ళ పేరెంట్స్ని చూపిస్తానంటే వెళ్తున్నారు. సో ఒక పక్క నేను మా ఫ్రెండ్ వెతుకుతున్నాం. సో రూమ్ అయితే దొరకలేదు, కానీ ఇక్కడ ఇవాళ హాలిడే అనమాట. జెనీవాలో ఇవాళ హాలిడే. సో హాలిడే అంటే ఈవెన్ స్కూల్స్, షాప్స్ కూడా బందే. ఏదో మన ఇండియాలో బంద్ లెక్క ఇంకా అందరికీ హాలిడే అనమాట ఇక్కడ. సో అందరూ రిలాక్స్ అవుతున్నారు. నాకు తెలిసి ఈ అపార్ట్మెంట్లో రూమ్ దొరకడం అనేది చాలా టఫ్, ఒక టఫ్ సిచ్యువేషన్. ఇవేనండి అపార్ట్మెంట్స్, చాలా బాగున్నాయి. మరి దొరికిద్దో లేదో చూడాలి. దొరికితే మాత్రం చాలా లక్కీ, ఎందుకంటే ఇది రూమ్ రెంట్ కూడా తక్కువే కంపేర్ టు బయట వాటితో పోలిస్తే. So please subscribe my channel అండి.